దేవాలయాల్లో, హిందువుల ఇళ్లలో పచ్చకర్పూరాన్ని ఎక్కువగా వాడతారు. దేవాలయాల్లో, ప్రసాదాల్లో, కొన్ని రకాల వంటకాల్లో దీనిని ఉపయోగిస్తారు. కానీ చాలామందికి తెలియదు దానిలో ఎన్ని లాభాలు ఉన్నాయని. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లోని దుష్టశక్తులను తొలగించటం కోసం పచ్చకర్పూరాన్ని వాడతారు. పచ్చకర్పూరం వాసన ఇంట్లో ఉండే చెడు శక్తిని దూరం చేస్తుంది. దీని నుంచి వచ్చే సువాసన ద్వారా ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని పెద్దలు చెబుతారు. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టడంలోనూ పచ్చకర్పూరం బాగా పనిచేస్తుంది. దీనికోసం పచ్చకర్పూరాన్ని కొద్దిగా తీసుకొని ఇంట్లోని అన్ని గది మూలల్లో ఉంచాలి. ఇలా పదిహేను రోజులకు ఒకసారి చేయటం వల్ల ఇంట్లో గొడవలు, మానసిక సమస్యలు తగ్గి ఇంట్లో సంపద, శ్రేయస్సు మరియు మానసిక ప్రశాంతత లభిస్తాయి. దేవుని చిత్రపటాల ముందు, ముఖ్యంగా లక్ష్మీదేవి ముందు గాజు పాత్రలో నీటిని పోసి పచ్చకర్పూరాన్ని అందులో వేసి పసుపును చిటికెడు చేర్చి ఉంచాలి. ఆ నీటిని రోజు లేదా రెండు రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. సంపదను ఆకర్షించే శక్తి పచ్చకర్పూరానికి ఉంది. పచ్చకర్పూరాన్ని ఒక పసుపు వస్త్రంలో మూటలా కట్టుకొని ఇంటికి కుబేర స్థానంలో ఉంచి ధూపం వేస్తూ వస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ పచ్చకర్పూరాన్ని ఇంటి ప్రధాన గుమ్మానికి కట్టడం, పూజగదిలో ఉంచి పూజించడం ద్వారా మానసిక ప్రశాంతత చేకూరుతుంది. పచ్చకర్పూరం ఒక ముక్కను పేపర్లో మడత పెట్టి పర్సులో ఉంచుకుంటే ధనాదాయం పెరుగుతుంది. ఇంట్లో జరిగే శుభకార్యాలకు పచ్చకర్పూరాన్ని వాడటం మంచిది. అలాగే వ్యాపారం చేసే ప్రాంతాల్లోనూ బీరువాల్లో పచ్చకర్పూరాన్ని ఉంచడం ద్వారా ఈతి బాధలు ఉండకుండా అష్టైశ్వర్యాలు చేకూరుతాయని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు.